హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. అదేమిటంటే, నిన్న మా గ్రామంలో, మా సొంత విలేజ్లోనే ఒక అద్భుతమైన వింతైన సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక వ్యక్తికి పచ్చి బొబ్బాయి పండ్లు కోసుకొని తినే అలవాటు ఉంది. తన ఇంటి దగ్గర ఉన్న చెట్టు నుంచి ఒక పచ్చి బొబ్బాయి పండు అయితే కోయబోయాడు. అతను కోసే బొబ్బాయి పండు కాకుండా పైనుంచి ఇంకొక బొబ్బాయి పండు అయితే కింద పడింది, పచ్చి బొబ్బాయి పండు. అతను దాన్ని తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి తినాలనుకున్నాడు. ఈ రెండు ముక్కల్లో ఒక ముక్కలో విఘ్నేశ్వర స్వామి రూపం అయితే అతనికి చిన్నగా కనిపించింది. అతను భయపడిపోయి వాళ్ళ అమ్మగారిని పిలిచి చూపించాడు. వాళ్ళ అమ్మగారు చూడగా వాళ్ళ అమ్మగారికి కూడా విఘ్నేశ్వర స్వామి రూపంలోనే స్వామివారు అయితే దర్శనమిచ్చారు. వాళ్ళ అమ్మగారు వెంటనే పక్కనున్న చుట్టుపక్కలున్న ప్రజలందరినీ పిలిచి, గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా పిలిచి చూపించే లోపు స్వామివారు అయితే కొంచెం పెద్దగా సైజు పెరగడం జరిగిందనమాట. వాళ్ళందరూ కూడా వచ్చి ఇది విఘ్నేశ్వర స్వామి రూపమే, ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈ నవరాత్రుల మహోత్సవాల్లో మీ ఇంటి దగ్గర స్వామివారు ఇలా దర్శనం ఇవ్వడం మీరు చాలా అదృష్టవంతులు అని వాళ్ళందరూ కూడా చెప్పి స్వామివారిని దర్శించుకొని ఈ స్వామివారిని అయితే మన దగ్గరలో ఉన్న విఘ్నేశ్వర స్వామి మండపానికి అయితే తీసుకెళ్ళండి అని వాళ్ళందరూ చెప్పారు. వెంటనే వీళ్ళు తీసుకొని ఆ స్వామివారి రూపాన్ని విఘ్నేశ్వర స్వామి మండపం దగ్గర అయితే పెట్టడం జరిగింది. మీకైతే నేను ఇప్పుడు స్వామివారి రూపాన్ని అయితే చూపిస్తాను. స్వామివారికి రెండు చెవులు ఉన్నాయి, తొండం ఉంది, అలాగే మెడలో జంజం కూడా ఉంది. స్వామివారి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు. ఈ సంఘటన జరిగింది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జగ్గంపేటకి 1 కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాద్రిరావుపేట గ్రామంలో హైవేకి ఆనుకుని ఈ నీలాద్రిరావుపేట గ్రామం అయితే ఉంటుంది. ఈ గ్రామంలోనే ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఈ గ్రామం వచ్చేసి మా సొంత విలేజ్ అన్నమాట. ఇప్పుడైతే మీకు నేను ఈ స్వామివారి అద్భుతమైన రూపాన్ని చూపిస్తాను. ఇంతకు ముందే మీడియా వాళ్ళు, మా గ్రామంలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి చూస్తున్నారు. ఇప్పటికీ కూడా చాలా మంది జనాలు ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం స్వామివారిని అయితే దర్శించుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గణపతి మండపం దగ్గర అయితే ఉన్నాము. ఇదే మా గ్రామం నీలాద్రిరావుపేట.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జగ్గంపేటకి 1 కిలోమీటర్ దూరంలో హైవేకి ఆనుకొని ఈ నీలాద్రిరావుపేట గ్రామం అయితే ఉంటుంది. ఒక్కసారి మనం వినాయకుడి మండపం దగ్గరికి వెళ్ళి బొబ్బాయి పండులో ఉన్న స్వామివారిని అయితే మనం దర్శించుకుందాము. ఒకసారి మీకు చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి మీరు చూడొచ్చు. చాలా అద్భుతమైన అరుదైన సంఘటన అన్నమాట. మీరు చూడొచ్చు. ఇలాంటి వింత అనేది మా గ్రామంలో మేము ఎప్పుడూ కూడా చూడలేదు. ఇలాంటి ఒక అద్భుతమైన వింత మేము ఎప్పుడూ మా గ్రామంలో చూసిందే లేదు. మీరు చూడొచ్చు. వినాయకుడిని ఒక్కసారి చూడండి. మెడలో జంజం ఉంది, అలాగే తొండం కూడా ఉంది, రెండు పక్కల చెవులు కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు. క్లియర్ కట్గా మీకు దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి. ఇలాంటి ఒక అద్భుతం మా గ్రామంలో ఎప్పుడూ జరిగిందే లేదు. అలాగే ఇక్కడికి చాలామంది మీడియా వాళ్ళు కూడా వచ్చి కవర్ చేశారు. మా గ్రామం నుంచే కాకుండా వేరే గ్రామాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో వచ్చారు. ఒక్కసారి ఆ భక్తులు చెప్పే మాటలు కూడా మీరు వినండి.
వినాయక ఉత్సవాల భాగంగా ప్రతి సంవత్సరం వినాయకుడిని పెట్టుకుని ఉత్సవాలు చేసుకుంటాం. మాది సగరపేట. ఆ కార్యక్రమం భాగంగా మాకు సంబంధించిన నక్కా పెంటమ్మ అనే వ్యక్తి ఈవిడికి కోసేసరికి బొబ్బస కాయలోనే వినాయకుడి రూపంలో వినాయకుడు కనిపించాడు. అందుకని మళ్ళీ మాతో చెప్పి తీసుకొస్తే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే క్రమంలో వినాయకుడు కొద్దిగా చిన్న బొబ్బసకాయలు చిన్నగా ఉన్నది, ఇంకా కొంచెం కొద్దిగా పెరిగింది. ఆ పెరగటం వల్ల మళ్ళీ అదే మొక్కను తీసుకొచ్చి వినాయకుడి దగ్గర ప్రసాదం కింద పెట్టడం జరిగింది.
మళ్ళీ అవి పెట్టి మళ్ళీ కోసి తిందామని చూస్తే బద్దలు బద్దలోని చిన్న బొమ్మలాగా ఉందండి. ఇలా చేతిలో పెట్టుకోపోయాక పెద్ద దగ్గర అయిపోయిందండి. అంతే తెచ్చి మళ్ళీ దేవుడి కాడే పెట్టామండి. ఇక్కడ వినాయకుడి స్వామి కాడే.
ఆటోమేటిక్గా పెరిగిపోయాడు. చూడండి, కట్ చేస్తే నిజంగా కట్ చేయను, కట్ అయిపోవాలి. యాక్చువల్గా కట్ అవ్వలేదు, చిన్నగా ఉంది. తర్వాత కట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా పెరిగింది. అది మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు రాత్రి 10 అవుతున్నా కానీ భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గలేదు. మా గ్రామం నుంచే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి ఈ బొబ్బాయి పండులో ఉన్న విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి భక్తులైతే అలా వస్తూనే ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇంతకు ముందే మీడియా ఛానల్స్ కూడా వచ్చి స్వామివారిని కవర్ చేశాయి. అలాగే భక్తులైతే అలా వస్తూనే ఉన్నారు. ఒకసారి మళ్ళీ మీకు స్వామివారిని అయితే మరికొంచెం దగ్గరగా చూపిస్తాను. బొబ్బాయి పండులో ఎంతో అద్భుతంగా స్వామివారు అయితే మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. ఇలాంటి అద్భుతమైన వింతైన సంఘటనలు అరుదుగా జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ఈ గ్రామానికి రావాలంటే రాజమండ్రి సిటీ నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ సిటీ నుంచి 30 కిలోమీటర్ల దూరంలోను, దగ్గరలో ఉన్న జగ్గంపేట నుంచి కిలోమీటర్ దూరంలోనూ ఉంటుంది ఈ నీలాద్రిరావుపేట అనే గ్రామం. ఫ్రెండ్స్, చూశారు కదా ఇలాంటి ఒక అద్భుతాన్ని. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.